అండి. ఖమ్మం ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శుభవార్త అండి. ఖమ్మం పట్టణ వాసులకు కూడా మంచి శుభవార్త అండి. ఇది వ్యాగనార్ రెండు వేల పద్దెనిమిది అండి. విఎక్స్ఐ అంటే అప్పట్లో జెడ్ఎక్స్ఐ రాలేదు. విఎక్స్ఐ సిల్వర్ కలర్, అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. బండి చాలా సూపర్ కండిషన్ ఉందండి. ఇది వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయండి. బండి కూడా ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి. ఇది ఆటోమేటిక్ గేర్ కాదండి, ఓన్లీ మాన్యువల్ గేర్ సిస్టమ్ ఉందండి. పెట్రోల్ ఉంది, సిఎన్జి లేదు. బండి ఒరిజినల్గా ఉంది. లోపల ఇంటీరియర్ చూసుకోండి, ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ అండి. కార్ చాలా సూపర్ కండిషన్ ఉంది. బండి మాత్రం ఏదైనా door to door, piece to piece కూడా ఒరిజినల్గా ఉందండి. ఎక్కడైనా సీట్లు కానీ ఏదైనా ఒరిజినల్గా ఉన్నాయి చూసుకోండి సార్. ఇది ఆదర్శ్ మోటార్స్ మారుతి సుజుకి వాడిది వ్యాగనార్. ఇది ఫర్ సేల్ అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. ఇది ఎవరైనా నచ్చినా కూడా బండి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా ముద్దుగా బండి క్యూట్గా కుటుంబ సభ్యుల కోసం ఒక ఇంటి కోసం మంచిగా వాడుకోవచ్చండి. పెట్రోల్ వర్షన్ ఓన్లీ. ఇది అమ్మటానికి ఉంది. నాలుగు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఇప్పిస్తాం. రెండు వేల పద్దెనిమిది సిల్వర్ కలర్ వ్యాగనర్, సీల్ టైర్లు ఉన్నాయి. బండి కూడా ఎక్కడ కూడా నా అన్టచబుల్ ఉందండి బండి. ఎవరైనా బండి వస్తే బండి నచ్చి ట్రైల్ వేసుకోండి. బండి నచ్చితే ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. లోపల నెగోషియబుల్, లోపల సీట్లు అని రీడింగ్ కూడా వచ్చేసి రీడింగ్ కూడా ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి సార్. బండి స్టార్ట్ కూడా చేస్తాను చూసుకోండి. ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది. అరవై వేల ఐదు వందల ముప్పై ఏడు కిలోమీటర్ తిరిగింది బండి. ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. బండి ఎక్కడ బండి కూడా అన్టచబుల్ ఉంది. బండి సూపర్ కండిషన్ ఉంది. ఇది కారు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యాగనార్ మాత్రం కొనండి. ఫైనాన్స్ ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. ఖమ్మం ప్రజలు, పట్టణ ప్రజలకు ధన్యవాదాలు, నమస్కారం.